హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divion's. ఇవాళ వీడియోలో soya manchurian ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ చాలా త్వరగా చేసేసుకునే మంచి snack recipe అనమాట. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 3 గ్లాసుల వరకు నీళ్ళు వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి నీళ్ళు బాగా వేడైన తర్వాత 50 గ్రాముల వరకు సోయా చంక్స్ వేసుకోవాలి. వీటిని మీల్ మేకర్ అని కూడా అంటారు. ఒకసారి కలిపి వాటర్ ఇలా బాయిల్ అయ్యేంత వరకు ఒక 2 మినిట్స్ అలా ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉడికించామంటే ముద్దగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ సోయా చంక్స్ను ఒక స్ట్రైనర్లోకి వేసుకొని ఇలా గరిటెతో ప్రెస్ చేసామంటే వాటర్ ఏమైనా ఉంటే అంతా వెళ్ళిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కారం, కొద్దిగా ఉప్పు, 3/4 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు,
కొద్దిగా
ఫుడ్ కలర్ అనేది మీ ఆప్షనల్ అనమాట, వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఏమైనా కావాలనుకుంటే జస్ట్ ఊరికే అట్లా స్ప్రింకిల్ చేసుకోండి, ఎక్కువ వాటర్ ఏం పట్టదనమాట. ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి సోయా చంక్స్లో. ఇలా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ సోయా చంక్స్ను వచ్చి డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. దీనికోసం స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి సోయా చంక్స్ను వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తున్నారంటే పైన తొందరగా క్రిస్పీ అవుతుంది, లోపల ఉడకదనమాట. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక 8 వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాక హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అవుతూ ఉన్నప్పుడే ఒక క్యాప్సికమ్ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని హై ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతాయన్నమాట. అప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు సెజ్వాన్ సాస్ వేసుకున్నాను. ఆప్షనల్, లేదనుకుంటే మీరు ఈ ప్లేస్లో రెడ్ చిల్లీ సాస్ వేసుకోవచ్చు. 1 tea spoon vinegar, 2 teaspoon soya sauce వేసి ఒకసారి కలిపిన తర్వాత 2 టీ స్పూన్ల వరకు టొమాటో కెచప్ వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ కొద్దిగా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ సాస్లో ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని కొద్దిగా నీళ్ళు వేసి బాగా కలిపి ఇందులోకి వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇలా ఆయిల్ సపరేట్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి సోయా చంక్స్ని వేసుకొని హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్నాక పావు టీ స్పూన్ వైట్ పెప్పర్, అలాగే సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర కొద్దిగా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడిగా soya manchurian అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా టేస్టీగా చేయొచ్చు అనమాట. ఈ విధంగా ట్రై చేయండి, డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.